ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు Jami Subodhaలో కోపం, సహనం ఈ రెండింటి యొక్క ఫలితాలను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. మరి అలనాడు మనం తీసుకుంటే అత్తల పెత్తనం చాలా విపరీతంగా ఉండేది. మరి ఈనాడు ఆ పెత్తనమే లేదు సరికదా, అత్తలనే కోడళ్ళు ఆటలాడిస్తున్నారు, ఆటాడిస్తున్నారు. మనందరికీ తెలిసిన విషయమే. అందరూ కాదండోయ్, నూటికి తొంభై మంది, పది శాతం మాత్రమే అత్త చెప్పే విధంగా ఉండే కోడళ్ళు ఉన్నారు నేటి కాలంలో. మరి అలనాటి కాలంలో వందకి వంద అత్తలదే పెత్తనం. మరి ఈ విషయాన్ని ఒక్కసారి మనం పరిశీలించేద్దాం. కొత్తగా పెళ్ళైన కోడలు, ఆ కోడల మీద పెత్తనం చెలాయిస్తుంది అత్త. ప్రతిరోజు కూడా కోడలు వంట చేస్తూ ఉంటుంది. ఆ వంటలో ఏదో రకమైనటువంటి లోపాన్ని గుర్తించడమే కాకుండా తీవ్రంగా కోప్పడడం కూడా జరుగుతుంటుంది అన్నమాట. ప్రతిరోజు ఏదో ఒక విధంగా వంట అయిపోయిన వెంటనే చాలా వినయంగా అత్తగారు భోంచెయ్యండి అన్న కోడలు చాలా చిరాగ్గా పెట్టు. ఆ తినేటప్పుడు ఒకరోజు, ఏంటి కారం ఎక్కువైంది, నీకు వంట చేయడం రాదా, ఎప్పుడు నేర్చుకుంటావు నువ్వు, ఇలాగైనా ఎదిగావు, నీ తల్లిదండ్రులు ఇంతేనా, మీ అమ్మ ఇలాగే చెప్పిందా అని ప్రతిరోజు ఒకరోజు కారమని, ఒకరోజు ఉప్పు అని, ఒకరోజు అన్నం సరిగా ఉడకలేదని, ఇలా ప్రతిరోజు చిరాకు పడ్డం, కోప్పడ్డం ఎక్కువైపోయింది. పాప మా కోడలు చాలా దీనంగా బాధపడుతూ ఉండేదన్నమాట. ఇలా ఒకరోజు ఈ అత్త తన స్నేహితురాలు ఇంటికి వెళ్ళింది. వెళుతూ వెళుతూ మాటల మధ్యలో వీళ్ళు అమ్మలెక్కలు మాట్లాడుకుంటారు కదండి, ఇరుగు పొరుగు వాళ్ళు మాట్లాడుకుంటే ఆ మాటల సందర్భంలో, ఏమే నా కోడలు వచ్చింది కానీ ఒక్క పని చేత కాదు, సరిగా వంట కూడా రావట్లేదు, చాలా చాలా ఇబ్బంది పెడుతుంది, ఒక్కోసారి కారం ఎక్కువైపోతుంది, ఒకసారి ఉప్పు ఎక్కువైపోతుంది, ఒకసారి అన్నం ఉడకదు, అసలు ఈ తినాలంటే చిరాకు వచ్చేస్తుంది, చాలా కోపంగా ఉంది, అస్తమానం తిడుతున్నాను అంటారు. ఓకే సరే, మరి కోడల్ని దారిలో పెట్టాలన్నా, కోడలు వంట బాగా చేయాలన్నా ఒక చిట్కా ఉంది, అది చేస్తావా అంట. ఎందుకు చేయను, ప్రతిరోజు తినలేకపోతున్నాను. అయితే ఈ చిట్కా పాటించు అని చెప్పడం జరిగిందనమాట.
వర్కౌట్ అవుతుందంటావా, చూద్దాం, పో నువ్వు చెప్పావు కదా అని మొత్తం మీద ఇంటికి వెళ్ళిన తర్వాత తర్వాత రోజు యథావిధిగా పాప మా కోడలు భయపడుతూ అత్తగారికి వండిన ఆ భోజనాన్ని పెట్టిందనమాట. ఈమె తిన్నది, కారం నసాల నసాలానికి ఎక్కింది. ఎప్పట్లాగే కోపాన్ని ప్రదర్శించకుండా ఆ కోపాన్ని అణుచుకొని, కోడలా ఈరోజు వంట బాగానే చేసావు, కాకపోతే కొంచెం కారం తగ్గితే బాగుండు అని సహనంగా శాంతంగా చెప్పడం జరిగిందనమాట. ఆ కోడలికి అమ్మయ్య, ఇన్నాళ్లకు నా వంటని మా అత్తయ్య మెచ్చుకుంది, కొద్ది కారం తగ్గిస్తే ఇంకా బాగుంటుంది కదా అనే ఆలోచన వచ్చింది. రెండవ రోజు మరలా భోజనం పెట్టింది అత్తగారికి ఈ కొత్త కోడలు. మరలా తిన్నది, నిజంగా ఉప్పు చాలా ఎక్కువైంది. వెంటనే ఈమె మరలా తన స్నేహితురాలు చెప్పినట్లా చిట్కాని కోపాన్ని కొంచెం అణుచుకొని, కోడలా నిన్నటికంటే ఈరోజు వంట చాలా బాగుంది, కొంచెం ఉప్పు తగ్గిస్తే ఇంకా బాగుంటుంది, అవునా అని ఉప్పు తగ్గించడం మొదలుపెట్టింది. ఇలా అన్నం ఉడకడంలో కానీ ప్రతి దాంట్లో కూడా కసురుకోకుండా కోపగించుకోకుండా చక్కగా సహనంతో అత్తగారి చెప్పడంతో పది రోజుల్లో అద్భుతమైన వంట చేయడం మొదలుపెట్టింది. ఏ వంక కూడా పెట్టకుండా. చూసారా, అదే కోడలు అదే వంట. కోపంగా చెప్పినన్నాళ్ళు వంటలో ఏ విధంగా మార్పు రాలే. తరువాత తన స్నేహితురాలు చెప్పిన తర్వాత చిట్కా ద్వారా కోపాన్ని ప్రదర్శించకుండా సహనంగా శాంతంగా ఆమె వంటను మెచ్చుకుంటూ ఇలా చేస్తే బాగుంటుంది, ఇది తగ్గితే బాగుంటుంది అని సలహా రూపంలో ఇవ్వడంతో కోడల్లో చాలా మార్పు వచ్చింది. అంటే ఏ పనైనా ఇతరులతో చేయించుకునేటప్పుడు కోపాన్ని ప్రదర్శించడం వల్ల ఫలితము ఉండదు. అదే సహనముతో చెప్పామనుకోండి ఫలితం వస్తుంది, వెంటనే రాదు కానీ వస్తుంది. కాబట్టి ఎప్పుడు సహనమే విజయం సాధిస్తుంది. తన కోపమే తన శత్రువు, వాస్తవమే కదండి. కాబట్టి సుమతి శతకర్త బద్దిని గారు చెప్పినట్లు ఎవరి కోపం వారికే శత్రువు. మరి ఆనాటి అత్తలు ఆ విధంగా పెత్తనము చలాయిచ్చి కోడళ్ళ మీద అధికారం చేపడితే, మహిళా మనులారా ఏమి అనుకోకండి, ఈనాటి కోడళ్ళు అత్తల మీద పెత్తనం ఏ సడింపులు, చీరాకులు, పరాకులు అన్నీ జరుగుతూనే ఉన్నాయి. పాపం అత్తల పరిస్థితి ఈనాడు ఇలా ఉంది. వాస్తవమే కదండి? అందరీ కాదండోయ్, తొంభై శాతం మంది కోడళ్ళు అలాగే ఉన్నారు. కేవలం పది శాతం మంది, నేను ఒకరిద్దరిని చూశాను మంచి కోడళ్ళు. ఇప్పటికీ అత్తకు భయపడే కోడళ్ళు నేను ప్రత్యక్షంగా చూశాను. అంటే ఒక వంద మందిలో ఇద్దరిని చూశాను అంతే నేను. కాబట్టి మహిళా మనులారా, నేను చెప్పింది వాస్తవమే కదా, మీరు ఇందులో తప్పు పట్టకండి, వాస్తవమే. ఒకవేళ మీరు మీ అత్తను బాగా చూసుకుంటే క్రింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చివరి వరకు ఈ వీడియోని చూసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వీడియోని అందరికీ షేర్ చేయండి. కోడల్లో మార్పు వస్తుంది. అత్తలు ఇప్పుడు కూడా ఉంటే వాళ్ళు కూడా మార్పు వస్తుంది. తద్వారా కుటుంబం ప్రశాంతంగా ఉండడమే కాదు, భర్త హాయిగా నిద్రపోతాడు. నిజమే కదండి?